భువనగిరి లోక్సభ కాంగ్రెస్ కి కంచుకోట. సాధారణ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కి మంచి మెజార్టీ వచ్చింది. వరుణుడు కూడా వర్షపు జల్లుతో ఆశీర్వదించాడు. గతంలో ఆగిపోయిన పథకాలు అన్నింటినీ కొనసాగిస్తాం. ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రైతులకు ఇవ్వాలని భావించాం. రైతుల ఖాతాలో నగదు జమ చేశామనుకుంటే కొంతమంది ఫిర్యాదులు చేశారు. ఈసీ ఆదేశాల వలన రైతులు ఖాతాలో నగదు జమ చేయలేకపోయాము. భాజపా భారస చెప్పే అసత్య ప్రచారాలను నమ్మకండి. భారస భాజపాలకి ఒకటి రెండు సీట్లు వస్తే నయమే. కాంగ్రెస్ కి పద్నాలుగు సీట్లు రాబోతున్నాయి. ఎక్కడైనా విద్యుత్ అంతరాయం కలిగిన వెంటనే మరమ్మతులు చేస్తున్నారు. నల్గొండ భువనగిరి ఎంపీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. భాజపా భారస నేతలు సమయం వృధా చేసుకుంటున్నారు. భాజపా భారస నేతల ప్రచారం ఎక్కడ కనిపించడం లేదు. ఈ నెల పదిన నకిరేకల్లో జరిగే బహిరంగ సభకు మల్లికార్జున ఖార్గే రాబోతున్నారు. మల్లికార్జున ఖార్గే సభను విజయవంతం చేయాలి. ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలి.
అన్ని ప్రజలకే పంచటానికి ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు మీరు అందరూ అవకాశం ఇచ్చారు. మీరు ఆశించిన మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలందరికీ ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయటం కోసం ఏర్పాటు చేసుకున్నాం. మనందరి సంస్కృతి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా మహిళల్ని మనం మహాలక్ష్మిలాగా కొలుస్తాం. ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ తల్లులాగా, చెల్లెల్లాగా, మహాలక్ష్మిలాగా కొలవటమే కాదు, వాళ్ళు మహాలక్ష్మిలాగా నిలబడాలని, ఎదగాలని కూడా ఆశించి పెద్ద ఎత్తున మేము వారికి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయటమే కాకుండా వాటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా సంఘాల మహిళలకి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల లెక్క ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల్ని డ్వాక్రా సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలందరికీ చేయాలని చెప్పి మీ ప్రజల ప్రభుత్వం ఈరోజు నిర్ణయం చేసిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను. మేము దీనికి సంబంధించి హైదరాబాదులో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరినీ పిలిచి కొన్ని లక్షల మంది మధ్య మేము ఆ రోజు ఏడవ తారీఖు డిసెంబర్ లేని రుణాలు బకాయిలకు సంబంధించిన చెక్ని మహిళలకు అందించాం. అట్లాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ నీళ్ల కోసం అయితే మనం రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో, ఏ నిరుద్యోగ యువత యువకుల కోసం అయితే రాష్ట్రం తెచ్చుకున్నామో, వచ్చిన మరుక్షణం నుంచి ఒక్క రోజు కూడా వృధా చేయకుండా మూడు నెలల్లోనే.